ఫ్రెండ్స్, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెంలో జరుగుతున్నటువంటి జాతీయ బండల పోటీలలో భాగంగా ఈవేళ ఆరు ఆరు పనుల విభాగానికి వచ్చినటువంటి గిత్తలండి. అయిపోయిందండి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ఆరు పనుల విభాగానికి రావడం జరిగిందండి. హలో, తిన్నా, ఆడే టిఫిన్ పెడుతున్నారు. ఫోన్ చేసి చెప్తాలే, నువ్వు చూసుకో మిస్డ్ కాల్. పామిడి అంజయ్య బాబాయ్ చౌదరి ఎద్దుల దగ్గర. నువ్వు ఎక్కడన్నావో అయితే రా, దగ్గరకు వచ్చినా కనపరిచిన ఇట్లా ఇక్కడ చూడు, ఇక్కడ. హాయ్ అన్న, పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లాలో జరుగుతున్నటువంటి ఆరు ఆరు పనుల విభాగానికి రావడం జరిగిందండి. పమిడి అంజయ్య చౌదరి గారండి. ఎద్దుల పశు పోషణలో, గిత్తల పశు పోషణలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి అండి పమిడి అంజయ్య చౌదరి గారు. ఎన్నో మంచి మంచి గిత్తలను పెంచి పోషించినటువంటి వ్యక్తి పమిడి అంజయ్య చౌదరి గారు అండి. ఫ్రెండ్స్, ఈరోజు జరిగేటువంటి ఆరు ఆరు పనుల విభాగానికి మన ఛానల్ లైవ్ ఉంటుంది friends. Thank you friends, thank you for watching, thank you.